Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe చుక్కకూర చట్నీ. ఒక్కసారి చుక్కకూర చట్నీని నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. మళ్ళీ మీకు ఎప్పుడు చుక్కకూర అందుబాటులో ఉన్నా ఇదే చట్నీని ప్రిపేర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ చుక్కకూర చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా చట్నీని ప్రిపేర్ చేయడం కోసం చుక్కకూరను తీసుకోండి. నేను తీసుకున్న చుక్కకూర ఆరు కట్టల వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న చుక్కకూరను కాడలను మాత్రమే కట్ చేసి ఆకులను చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చుక్కకూరలో ఉండే ప్రోటీన్స్ వలన బరువుని తగ్గించి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. చుక్కకూరను మొత్తం కట్ చేసుకున్న తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన చుక్కకూరను వేసి చుక్కకూర మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి చుక్కకూరలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకుని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పల్లీలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి మరొక బౌల్ను పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, కారానికి సరిపడా పచ్చిమిర్చి ముందుగానే కట్ చేసి శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి పెట్టిన చుక్కకూర, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, పెద్ద ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి బౌల్పై మూతను పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి చుక్కకూర అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. చుక్కకూర మెత్తగా ఉడికిన తర్వాత చుక్కకూర మిశ్రమాన్ని కూడా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి ముందుగా మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. చుక్కకూరతో పాటుగా పల్లీలను, నువ్వులను వేస్తే సరిగా గ్రైండ్ అవ్వవు కాబట్టి ముందుగానే ఒకసారి ఇలా గ్రైండ్ చేసి తీసుకుంటే చట్నీ ఈజీగా రెడీ అయిపోతుంది. తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న చుక్కకూర మిశ్రమం, నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి చట్నీని మరీ మెత్తగా కాకుండా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని బౌల్లోకి వేసుకొని పోపుని ప్రిపేర్ చేసుకుందాం.
స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, మూడు తుంపిన ఎండుమిర్చి, నాలుగు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకు, చిటికెడంత ఇంగువను వేసి పోపుని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన పోపును చట్నీపై వేసుకోండి. పోపు చట్నీ కలిసేలా ఒకసారి కలిపి సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ తరుగును వేసి సర్వ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ తరుగుని చట్నీ మొత్తం రెడీ అయిన తర్వాత పైన గార్నిషింగ్గా వేసుకోవడం వలన అన్నం తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చుక్కకూర చట్నీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.